అందరికీ హాయ్ అండి. ఈ బుట్ట ఎందుకు తెచ్చానో చూడండి. సీక్రెట్ ఏంటంటే ఎండాకాలం కూడా సీతాఫలకాయలు కాసినాయి, మీకు చూపిస్తా. ఆ సీక్రెట్ ఏంటో, ఎందుకు కాసినాయి, ఎట్లా కాసినాయి అనేది చూపిస్తా. మీరు కూడా ప్రతి ఎండాకాలం సీజను ఎనీ టైం కాపించుకోవచ్చు కాయల్ని. అన్ సీజన్లో కూడా సీతాఫలకాయలు కాసినాయి. అవి ఇప్పుడు కోస్తా, కోసి చూపిస్తా రండి. చూడండి, ఇక్కడ ఉంది ఒకటి. చాలా పూత ఉంది చూడండి. ఇగో. ఎందుకంటే సీక్రెట్, ఈ మండలు ఇలా కట్ చేసుకోవాలి. ఇగో ఇలా ఇది ఉంది, ఇక్కడికి మండ ఇక్కడ కట్ చేయాలి. కట్ చేస్తే ఇక్కడ నుంచి ఫ్లవర్స్ వస్తాయి, కాయలు వస్తాయి. అది సీజన్తో పనే లేదు, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. చూడండి, చాలా కాయలు ఉన్నాయి. ఇది అక్కడ ఇవన్నీ పండుతూనే ఉంటాయి, రోజు వస్తూనే ఉంటాయి. ఇక్కడేమో ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. వాటర్ పట్టాలి, ఎండిపోవు. చూడండి, చాలా కాయలు. చిన్నవి పెద్దవి పండేటివి పండుతూనే ఉంటాయి, వచ్చేటివి వస్తూనే ఉంటాయి. ఇక్కడేమో ఫ్లవర్స్, మల్లె చెట్టు తీగ వారింది పైనకి. సీతాఫలము సీడ్తో పెట్టుకున్న 1.5 ఇయర్కే వస్తాయండి కాయలు. కుండీలో పెట్టుకున్నా వస్తాయి. మాకు కుండీలో కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు తర్వాత. పెట్టుకోండి, ఒక్క చెట్టు అన్నా కుండీలో పెట్టుకోండి. ఏ మొక్క నచ్చితే ఆ మొక్క పెట్టుకోండి. ఇదేమో మైదాకు చూడండి, చాలా మైదాకు. మనం మైదాకుకి ఎక్కువ వాటర్ ఇస్తే మంచిగా గ్రీన్గా పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి, ఇట్లా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి, ఇంత పెద్దగా వస్తాయి. వాటరే ముఖ్యం ఏ చెట్టుకైనా. ఇందులోనే మల్లె చెట్టు అండి, రోజు 2-3 మూరలు వస్తాయి. మల్లె చెట్టు పైనకి ఎక్కి అక్కడ దాకా, అక్కడ పైన కూడా ఉన్నాయి seethaphalalu. అండ్ ఇది మైదాకు చెట్టు.
కొన్ని మొగ్గలు ఉన్నాయి, కొన్నే కోసుకుంటా, మీకు చూపిస్తా ఎంత పొడుగున్నాయో. చాలా పెద్ద సైజ్ అండి ఫ్లవర్స్, చాలా చాలా పెద్దగా ఉంటాయి, మస్తు చాలా పూస్తాయి కూడా. చాలా అందం ఎండాకాలం అంటే మామిడి పండ్లు, మల్లెపూలు స్పెషల్. వాటర్ ఎంత ఇస్తే అంత పెద్ద సైజు వస్తాయి ఫ్లవర్స్. చూడండి మొగ్గలు కొన్ని కోసుకున్నా, ఇంకొంచెం సాయంత్రం వచ్చి ఇంకా కొన్ని ఎక్కువ కోసుకుంటా. ప్రస్తుతానికి మీకు చూపించడానికి కోసిన, ఇంకా ఉన్నాయి పూలు. చూడండి ఎన్ని seethaphalalu. ఎండాకాలం ఇది, అన్ సీజన్లో కూడా ఇన్ని seethaphalalu. ఇంకా చాలా ఉన్నాయి చెట్ల మీద. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు కూడా ఒక సీతాఫలం చెట్టు పెంచుకోండి, ఇలా కాయలు కాపించుకొని తినండి. చెట్లను పెంచుదాం, ఆనందంగా ఉందాం. వీడియో కోసం ఈరోజు కోసినాం, కానీ డైలీ రోజు ఒకటి తింటూనే ఉంటాం. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అయినా ఒకటి వస్తూనే ఉంటుంది. చూడండి ఎండాకాలం దగ్గర నుంచి ఇదేమో పండింది, తిని చూపిస్తా. ఇప్పుడు నేను తిని చూపిస్తా మీకు. బాగా మెత్తగా అయిపోయిందండి, కొంచెం ఇంకొక రోజు ముందు కోయాల్సింది. అన్ సీజన్లో seethaphalalu ఎంత బాగుంటాయి గెస్ చేయండి, చాలా బాగుంటాయి. కంపల్సరీ pruning చేయాలి, అప్పుడే మనకు seethaphalalu ఎన్ని సీజన్లో వస్తాయి, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. చెట్లను పెంచుకొని ఈ fruits కోసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా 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 ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ చెట్టు మించెలు కోసుకొని తింటేనే బాగుంటుంది. డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని తిన్నామా, అసలు ఏదో తిన్నామా అన్న తృప్తే ఉంటుంది. కానీ ఈ చెట్టు మించెలు కోసుకొని తిన్నంత తృప్తి అయితే ఉండదు. కోసిన వాళ్ళకు తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీలింగ్. సగం నేను తిన్నా కదండి, ఈ సగం మా వారికి ఇస్తా. ఓకే అండి, బాయ్, రేపు కలుస్తా.